వెరికోస్ వెయిన్స్ అనేది మనకి ధమనులు సిరలు అని మన శరీరంలో ఉంటాయండి. ఫస్ట్ చాలా సింపుల్గా చెప్పేస్తున్నాను, ధమనులు సిరలు అని ఉంటాయి. ఇక్కడ సిరల్నే వెయిన్స్ అంటారు. సిరల్నే వెయిన్స్ అని చెప్పేది అసలు సిరల్నే అంటారు. తర్వాత ఆర్టరీస్ అని చెప్పేసి ధమనులు అంటారు ఇంగ్లీష్లోకి వస్తే. ధమనులు చేసే డ్యూటీ ఏంటంటే ఆర్ట్ దగ్గర నుంచి పంపింగ్ చేస్తూ ఉంటే ఆ పంపింగ్ని ఆ ప్రోజ్ ఆ ఫోర్స్ఫుల్గా మొత్తం శరీర భాగాలకు రక్తాన్ని అన్ని అవయవాలకి ధమనులు అందిస్తాయి. ఇక్కడ గుండె మనకి నూట ఇరవై బై ఎనభై స్పీడు ఆ బీపీ ఉంటుంది కదా జనరల్గా నార్మల్ బీపీ అంటే అర్థం ఏంటంటే మనకి హార్ట్ ఆ పంపింగ్ చేస్తుంది అనమాట. ఈ పంపింగ్ చేసినప్పుడు ఈ రక్తము ఈ ధమనుల ద్వారా శరీర భాగాలు అన్ని భాగాలకు వెళ్తుంది. ఆక్సిజన్తో కూడిన రక్తం అంటే మంచి రక్తం అనుకుందాం, మంచి రక్తం చెడ్డ రక్తం అని అనుకుందాం. ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ ఆక్సిజన్ లేని రక్తం అనుకునే కంటే మంచి రక్తాన్ని మన హార్ట్ దగ్గర నుంచి అన్ని భాగాలకు పంపిస్తారు. ఏంటి ధమనులు. ఇప్పుడు సిరలు ఏం చేస్తాయంటే అన్ని అవయవాల దగ్గర ఉన్నటువంటి చెడ్డ రక్తాన్ని అంటే ఆక్సిజన్ లేని రక్తాన్ని మళ్ళీ రివర్స్లో మళ్ళీ హార్ట్ దగ్గరికి తీసుకొస్తాయి, మళ్ళీ గుండె దగ్గరికి తీసుకొస్తాయి. ఇది ప్రాసెస్, మనకు జరిగే ప్రాసెస్. ఇప్పుడు మనకి గుండె దగ్గర నుంచి వెళుతున్నటువంటి మూమెంట్ బాగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ ఆ యొక్క రక్తనాళాలు కొద్దిగా లావుగా ఉంటాయి, లోపలికి ఉంటాయి, చక్కగా లోపలికి ఫాస్ట్గా వెళ్తాయి. ఎందుకు మరొక విషయం ఏంటంటే హార్ట్ పైన ఉంటుంది, హార్ట్ పైన ఉంటుంది కాబట్టి కాళ్ళ భాగాలకి చేతుల భాగాలకి రై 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 అని వెళ్తుంది. ఎందుకంటే నీరు పళ్ళ మెరుగు అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ రివర్స్ రావాలి కదా, హార్ట్ దగ్గరికి రివర్స్ రావాలి కదా. రివర్స్ వచ్చేటప్పుడు ఏమవుతుందంటే చేతులు అస్తమాని పైకి తేలుస్తూ ఉంటాం, ఏదో పని చేస్తూ ఉంటాం, చేతుల నుంచి కూడా ఫ్లో అవుతుంది, హార్ట్ దగ్గర రావాలి రివర్స్ బ్లడ్. అన్ని బాగానే వస్తుంది కానీ కాళ్ళ దగ్గరే ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే కాళ్ళు పిక్కల తగ్గి హార్ట్కి దూరం అయిపోతుంది ఒకటి. రెండవది వెనక్కి ఫ్లో అవడానికి హార్ట్ దగ్గరికి రావడానికి కొంతమందికి మజిల్ స్ట్రెంత్ ఉండదు. ఇది కేవలం ఎవరికైతే వ్యాయామం ఉండదో వాళ్ళ మజిల్ కానీ ఆ కండరాలు కానీ బలహీన పడిపోతాయి. బలంగా ఉన్నామని అనుకుంటారు తప్ప, వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు తప్ప, శరీరం అంతా బలంగా ఉండినప్పటికీ కూడా ఈ రక్తనాళాలు, ఈ మజిల్స్ అన్ని, కండరాలన్నీ కూడా చాలా బలహీన పడిపోతాయి. ఎప్పుడైతే బలహీనపడ్డాయో ఈ కింద నుంచి రక్తం పైకి వెళ్ళలేక నిలవ రక్తం నిలవ ఉండిపోతుంది అనమాట. నిలవ ఉండిపోయి అది మళ్ళీ పైకి రావడానికి ట్రై చేస్తుంది కానీ ఆ ఫోర్స్ సరిపోదు, హార్ట్ వరకు రావాలి. పిక్కల దగ్గర నుంచి తొడ వరకు, తొడ దగ్గర నుంచి పొట్ట వరకు, పొట్ట దగ్గర నుంచి గుండె వరకు అది వెనక్కి రివర్స్ అవ్వాలి.
రివర్స్ అవ్వకుండా మనకి కాళ్ళ భాగాల్లో మాత్రమే ఆ యొక్క మూమెంట్ ఉండిపోతుంది అనమాట. ఉండిపోయి ఏమవుతుందంటే ఆ సిరలు అనమాట ఇవి. ఈ సిరలు సాలి పొట్టు పెడతా ఉంటాయి, సాలీడు ఉంటది కదా, సాలీడు ఆకారంలోని అన్నమాట ఉబ్బుతాయి. అవి ఉబ్బి ఆ రక్తం అలాగ నిలవ ఉండడం వల్ల అవి బాగా మంట మండడం, దురద రావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీన్నే వెరికోస్ వెయిన్స్ అంటారు. ఇవి ఎవరికి ఎవరికి ఎక్కువగా వస్తూ ఉంటాయంటే ఎక్కువగా స్టాండింగ్ పొజిషన్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే టీచింగ్ ప్రొఫెషనల్లో ఎక్కువసేపు నిలబడుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎక్కువసేపు స్టాండింగ్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ వెరికోస్ వెయిన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే చాలా సింపుల్ లాజిక్ అనమాట. మనకి గుండె దగ్గర నుంచి కిందకి వెళ్ళి వెళ్ళే ధమనుల ద్వారా వెళ్ళే రక్తము ఈజీగా వెళ్తుంది. సిరల నుంచి వచ్చే రక్తము మన కాళ్ళు పిక్కల నుంచి రివర్స్ రావాలి కాబట్టి అది రివర్స్ రాలేక అక్కడ మజిల్ స్ట్రెంత్ లేక ఆ కండరాలు వీక్ అయిపోయి పైకి మూమెంట్ ఇవ్వలేదన్నమాట. అందుకే వ్యాయామం అవసరం. చాలా మంది ఏమనుకుంటామంటే వ్యాయామం అంటే నాకు నడుము నొప్పి వచ్చిందండి యోగా చేశాను తగ్గిపోయింది అమ్మయ్య అయిపోయింది ఇంకా అనుకుంటారు. చెయ్యి నొప్పి వచ్చిందండి యోగా చేశానండి అంటారు. మనకి చెయ్యి ఒకటే కాలు ఒకటే లేవు కదా, మనకి శరీరంలో ఎన్నో మిషన్లు ఉన్నాయి. ఈ అన్నీ ఆరోగ్యంగా ఉండాలి. అన్నీ ఆరోగ్యంగా ఉండాలంటే మనం ప్రతిరోజు యోగ సాధన అనేది రెగ్యులర్గా చెయ్యాలి. అంచేత ఈ వెరికోస్ వెయిన్ సమస్య అనేది చూడండి ఎంత మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనేది మనకి ఏంటి ఇబ్బంది ఏంటి అసలు వెరికోస్ వెయిన్స్? కాళ్ళు నొప్పులండి, అడుగు తీసి అడుగు పెట్టలేరు. మన సాధకుల్లో చాలా మంది ఆ ఇబ్బందులు పడ్డారు కూడా, పడ్డారు, హ్యాపీగా ఉన్నారు కూడా. కాళ్ళు లేదా పిక్కల్లో విపరీతమైనటువంటి తిమ్ముర్లు రావటం, కాళ్ళు జుమ్ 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 అని లాగటం, పిక్కల దగ్గర తిమ్ముర్లు రావడం, సాలిపురుగు వంటి ఆకారంలోని ఆకుపచ్చ కలర్లో మనకి ఆ నెర్వస్ ఉబ్బినట్టు కనబడుతూ ఉండడం. ఆకుపచ్చ కలర్లో అంటే ఎందుకు ఆకుపచ్చ కలర్ అంటే ఇవి కొద్ది సన్నగా ఉంటాయి, దమన్లు కొద్దిగా లావు ఉంటాయి అన్నమాట. ఈ సన్నగా ఉండడం ఒకటిని స్కిన్కి పైన ఉంటాయి ఈ నెర్వస్ అన్ని కూడా స్కిన్కి పైన ఉంటాయి అన్నమాట. స్కిన్కి పైన ఉండడం వల్ల మనకు క్లియర్గా కనపడిపోతూ ఉంటాయి, గ్రీన్ కలర్లో కనపడిపోతూ ఉంటాయి సిరలు. అవి రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా తిరిగి ఉంటాయి, చాలా వరకు కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఉబ్బిన నరాలు ఎప్పుడైతే నరాలు ఉబ్బాయో దాని మీద దురద రావడం జరుగుతూ ఉంటుంది. దురద వచ్చి చిన్న చిన్న పొక్కులు కూడా కనపడుతూ ఉంటాయి. ఏంటి చిన్న చిన్న పొక్కులు ఉన్నాయని చెప్పేసి ఇలా గోకేమనుకోండి, విపరీతమైన బ్లడ్ బ్లీడ్ అయిపోతూ ఉంటుంది, కారిపోతూ ఉంటుంది, కట్టాడదనమాట. చూసారా, చెప్తూ ఉంటేనే మనకు భయం వేస్తూ ఉంటుంది ఆ ప్రాబ్లం మీద. మరి ఆ ప్రాబ్లం వచ్చి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంకెంత ఇబ్బంది పడుతూ ఉంటారో ఒకసారి ఆలోచించండి. మానవుడు అన్న వాళ్ళకి ఎవరికైనా రావచ్చు, తప్పదు. కానీ మనము జాగ్రత్తలు పడాలి. షుగర్ రావచ్చు అంటే రావచ్చు, బీపీ రావచ్చు అంటే రావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు అంటే రావచ్చు. కానీ అవి రాకుండా ఏం చేసుకోవాలో మనం చేసుకోవాలి, అంతే, మన చేతిలోనే ఉంది. అందుకే మన ఆరోగ్యం మన చేతుల్లోనే, ఎవరు కూడా దీనికి కర్తలు కాదు, ఎవరు కూడా దీన్ని డిజైన్ చేయరు. మన హెల్త్ గురించి ఎవరు డిజైన్ చేయరు. ఇప్పుడు మనం చుట్టాల ఇంటికి వెళ్ళాం, అది ఏదో పెడతారు, తినాలా లేదా అన్నది మనం డిసైడ్ చేసుకోవాలి, అంతే తప్ప వాళ్ళు మన మన గురించి ఆలోచించి పెట్టరు. వాళ్ళు బాగుంటది కదా అని చెప్పేసి పెడతారు, ఏదో బంధువు వచ్చాం కదా అని పెడతారు, అంతే తప్ప మనం తినాలా లేదా అనేది. మనం డయాబెటీస్ పేషెంట్ అలా ఎంతో అభిమానంతో పెడతారు, ఏ పాకం గారిలో ఉండేది అవి పెట్టేసే పెడితే మనం తినేయకూడదు అంతే అక్కడ. ఎందుకంటే మనం ఆలోచించుకోవాలి, మన హెల్త్ మనం ఆలోచించుకోవాలి. అలాగే ఏంటంటే మన విధానాన్ని మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. చెప్పాను కదా, ఇప్పుడు ధమనులు చేసే డ్యూటీ ఇది, సిరలు చేసే డ్యూటీ. సిరలు ఎలా ఉంటాయి? సన్నగా ఉంటాయి, చర్మానికి దగ్గరగా ఉంటాయి, ఆకుపచ్చ కలర్లు అనొచ్చు, నీలం రంగులో ఇంచుమించులో కనపడుతూ ఉంటాయి. ఆ గ్రీన్ కలర్లో లేదా బ్లూ కలర్లో కూడా కనపడుతూ ఉంటాయి ఆ యొక్క నెర్వస్ అనేవి, ఈ సిరలు అనేవి. అంటే వీటిల్ని మనం మనం చేసే పనులు ఏంటి, ఏం చేస్తే మనకి మూమెంట్, ఫ్రీ మూమెంట్ వస్తుంది, ఎలా తగ్గుతుంది అంటే సింపుల్ లాజిక్, ఏం చేయక్కర్లేదు. పడుకోవడం, కింద పడుకోవడం, రెండు కాళ్ళు గోడకు పెట్టేయడం, రెండు కాళ్ళు గోడ మీద పైకి తేల్చి పెట్టేయడం. ఎందుకు పెట్టామన్నాం అలాగా? ఎప్పుడు కిందకే ఉంటాయి కాళ్ళు, కిందకే ఉండడం వల్ల ఫ్లో అవ్వట్లేదు వాటి దగ్గర. ఆ లాజిక్ తెలుసుకోవాలంతే, ప్రాబ్లం ఈజీగా తీసేయచ్చు. రావట్లేదు, అప్పుడు ఏం చేస్తాం మనం? కాళ్ళు పైకి ఎప్పుడైతే పెట్టామో గుండె ఆర్ట్ కిందకు ఉంటుంది కాబట్టి ఫ్లో అవుతుంది. ఇందాకే చెప్పాను కదా, నీరు పళ్ళ మెరుగు అని, ఆ సా నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. అప్పుడు ఏమవుతుంది? పళ్ళంలో డౌన్లో ఉంటుంది కాబట్టి ఫ్లో అవుతుంది. ఫ్లో అయినప్పుడు ఆ వాపు తగ్గుతుంది మెయిన్, ఆ వాపు ఆ నరాలు అలా లోపలికి వెళ్ళడం. దానితో పాటు ఏమి రాలేని వాళ్ళు, ఏమి చేతకాలేని వాళ్ళు చేసే పని ఏంటంటే తగ్గించుకోవడానికి సులువైన మార్గం ఏంటంటే కాళ్ళు పైన. ఈసారి తెలివైనటువంటి వాళ్ళు యోగ సాధనలో అందులో కొన్ని ఆసనాలను ప్రత్యేకించి మూమెంట్ చేయాలి. చేస్తే తొందరగా రిజల్ట్ వచ్చేస్తుంది, మజిల్ స్ట్రెంత్ వస్తుంది. మజిల్ స్ట్రెంత్ రావడం వల్ల మనకు ఆ బలహీనత రాకుండా ఫ్లో అవుతుంది. మనం మామూలుగా ఉన్నా, మామూలుగా నడుస్తూ ఉన్నా రక్తం పైకి చక్కగా వెళుతుంది. ఏది యోగా చేయడం వల్ల. లేదు ముందు ఆ ప్రాబ్లం తగ్గాలి బాబు, యోగా సంగతి తర్వాత చూద్దాం, ముందు ఆ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాను నేను, బాగా ఇబ్బంది అయిపోతుంది, పెయిన్స్ వచ్చేస్తున్నాయి అనుకుంటే కాళ్ళు గోడకి పెట్టేసుకోవడం, ప్రశాంతంగా అలాగా రోజు ఉదయం సాయంత్రం ఒక మూడు పూటలు పెట్టుకోవడం, అలా రెస్ట్. ఆ విధంగా మనకి ఈ వెరికోస్ వెయిన్ సమస్యని బాగా తగ్గించుకోగలుగుతాం. ఈరోజు మనం వెరికోస్ వెయిన్స్ ఏ విధంగా తగ్గించుకోవాలి, ఈ వెరికోస్ వెయిన్స్ సమస్య నుంచి మనం ఏ విధంగా మనం బయటపడాలి అనే అంశం మీద ఇవాళ ఆసనాలు అనేవి చేద్దాం. ఓకే, కాలు పక్కన పెట్టండి. కుడికాలుని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అలా పైకి రైజ్ చేయండి. ఇప్పుడు కాలు ముందుకి వెనక్కి ఆడించండి, ఎందుకంటే వాల్ రావాలన్నమాట. ఇలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఇలా ఎప్పుడైతే చేసామో ఇక్కడ నుంచి ఈ భాగాలన్నీ కూడా స్ట్రెంత్ వస్తుంది అనమాట. ఖచ్చితంగా తగ్గుతుంది సమస్య అనేది, ఈజీగా తగ్గిపోతుంది. ఓకే, మళ్ళీ కాలు దించేయండి, ఆపోజిట్ సైడ్ పెట్టుకోండి. ఈ కాలు ముందుకి వెనక్కి తీసుకోండి ఇలా. రిలాక్స్. శవాసనంలో పడుకోండి. ఎందుకు పెట్టమన్నానంటే ఇలా బ్రహ్మాండంగా లేస్తుంది అనమాట, మన సపోర్ట్ వస్తుంది. ఇలా ఇలా పట్టుకోండి, కాళ్ళు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఆడించాలి, పైకి లేపి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దిండు లేదనుకోండి ఇక్కడ సపోర్ట్ ఉండదు అనమాట. ఈ నడుము కిందకు ఉందనుకోండి బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది. ఒక దిండుని పడేయండి, అది రిలాక్స్. ఇప్పుడు దీంతో పాటు మోకాళ్ళ నొప్పులకు కూడా ఒక ఎక్సర్సైజ్ ఇచ్చేద్దాం, రెండాళ్ళకి పనిచేస్తుంది. ఒక కాలు కింద ఉంచండి, కాలు పైకి పెట్టాం, ఇక్కడ పట్టుకోండి, టైట్ చేయండి. ఈ కాలు ఎలా దించాం, one two three four five six, down చేయండి. మళ్ళీ రెండో కాలు తీసుకోండి, One two three four five six seven. Stretch చేయాలి, బాగా సాగదీయాలి. రిలాక్స్. ఎలా పడుకోండి అంతే. ఎందుకంటే అలాగా ఉదయం సాయంకాలం రెండు రోజులు రెండు సార్లు మూడు సార్లు అలా పడుకుంటే ఆటోమేటిక్గా ఫ్లో అవుతుంది, బ్లడ్ రివర్స్ అవుతుంది, రివర్స్ ఈజీగా అవుతుంది. ఈజీగా అవడం వల్ల అక్కడ వాపులు తగ్గిపోతాయి. సో ఈ యొక్క వెరికోస్ వెయిన్స్ సమస్యలు అనేది చాలా వరకు క్యూర్ అవుతాయి అన్నమాట ఈ విధంగా పడుకోవడమే. తర్వాత ముఖ్యమైన ఎక్సర్సైజుల్లో మన సైక్లింగ్ ఎక్సర్సైజ్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా ఇలా పడుకున్నాం కదా, ఈ రెండు కాళ్ళని కూడా ఇలా చూడండి, సైకిల్ పెడ మీద కాలేస్తే ఎంత బాగా సెట్ చేస్తామో అంత బాగా రావాలన్నమాట సైకిల్. అంటే ఇక్కడెక్కడ ఎలా అనడం కాదు, ఇలా కిందకి వెళ్ళాం, మళ్ళీ లాగాం, మళ్ళీ కాలు ఇలా తీసుకెళ్ళాం, మళ్ళీ ఇలా తీసుకెళ్ళాం, మళ్ళీ ఇలా వెళ్ళాం. అలా సైక్లింగ్ మనం ఒక పది పదిహేను సెకండ్లు, ఒక ఇరవై సెకండ్ల పాటు చక్కగా సైకిల్ తొక్కుతున్నట్టుగా కాళ్ళని మూవ్ చేయాలన్నమాట, ఇలా కింద పెట్టకుండా. మళ్ళీ రివర్స్ కూడా చెయ్యాలన్నమాట. ఇది వెరికోస్ వెయిన్స్ చాలా బాగా పనిచేస్తుంది.